Unimech aerospace stock మార్కెట్లోకి అడుగుపెడుతూనే దుమ్మురేపింది. ఐపీఓ సబ్స్క్రిప్షన్లో షేర్లు దక్కించుకున్న వారికి బంపర్ రిటర్న్స్ అందించింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజీలో ఈ కంపెనీ స్టాక్ 1460 రూపాయల వద్ద ట్రేడింగ్ మొదలుపెట్టింది. పబ్లిక్ ఇష్యూ గరిష్ట ధర 785తో పోలిస్తే 90% ప్రీమియంతో షేర్లు లిస్ట్ అయ్యాయి. ఇక బాంబే స్టాక్ ఎక్స్చేంజీ బీఎస్ఈలో 1491 వద్ద లిస్ట్ అయ్యాయి. దీంతో ఒక్క విషయం 700పై లాభం వచ్చినట్లయింది. Unimech aerospace కంపెనీ 500 కోట్లు సమీకరించే లక్ష్యంగా పబ్లిక్ ఇష్యూకు వచ్చింది. ఈ ఐపీఓ ప్రైస్ బ్యాండ్ 745 నుంచి 785గా నిర్ణయించారు. సబ్స్క్రిప్షన్ మొదలైన మొదటి రోజు నుంచే ఇన్వెస్టర్ల నుంచి మంచి స్పందన వచ్చింది. సబ్స్క్రిప్షన్ ముగిసే నాటికి మొత్తంగా 175.31 రేట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఈ ఐపీఓలో భాగంగా 250 కోట్లు విలువైన తాజా షేర్లు జారీ చేయగా, ఆఫర్ ఫర్ సేల్ కింద 250 కోట్లు విలువైన షేర్లను జారీ చేసింది. యాంకర్ ఇన్వెస్టర్ల నుంచి 150 కోట్లు సమీకరించింది. మొదటి నుంచి గ్రే మార్కెట్లో నుంచి ప్రీమియంతో ట్రేడింగ్ నిర్వహించింది. అంచనాలను మించి 90% ప్రీమియంతో మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ పబ్లిక్ ఇష్యూ ద్వారా సేకరించిన 500 కోట్ల నిధుల్ని వ్యాపార విస్తరణ కోసం ఉపయోగిస్తామని unimech aerospace ముందుగానే ప్రకటించింది. బెంగళూరు కేంద్రంగా సేవలందిస్తున్న Unimech Aerospace and Manufacturing Limited company ప్రధానంగా ఏరోస్పేస్, సెమీ కండక్టర్, ఎనర్జీ పరిశ్రమల్లో అగ్రగామిగా ఉంది. Aero tooling, defence, energy, ground support పరికరాలు వంటి క్లిష్టమైన ఉత్పత్తుల తయారీ, సరఫరాలో ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ కంపెనీ షేర్లు 90% ప్రీమియంతో లిస్ట్ అయిన తర్వాత ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు మొగ్గు చూపారు. దీంతో లిస్టింగ్ తర్వాత కొద్దిసేపటికి 6% మేర ఈ షేర్లు క్షీణించాయి. అయితే ఆ తర్వాత మళ్లీ క్రమంగా పుంజుకున్నాయి.